Nellore rural నియోజకవర్గంలో 21 మందికి మంజూరైన 15 లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నగర మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీతో కలిసి బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరోగ్యశ్రీ పరిధిలోకి రాని చికిత్సలు పొందిన వారితో పాటు ఇతర రాష్ట్రాల్లోని ఆసుపత్రుల్లో వైద్యం పొందిన పేదలకు ముఖ్యమంత్రి సహాయనిధి ఒక వరమని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ముఖ్యమంత్రి సహాయనిధి పేద, సామాన్య మరియు మధ్యతరగతి ప్రజలకు ఎంతో మేలు చేస్తుందన్నారు. ముఖ్యమంత్రి సహాయనిధికి లేఖలు పంపించిన నెల రోజులలోపే వాటిని మంజూరు చేస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, కూటమి ప్రభుత్వానికి రూరల్ ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నామని శ్రీధర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జీలు జలదంకి సుధాకర్, మన్నెం పెంచల నాయుడు, మన్నేపల్లి రఘు, షంషుద్దీన్, నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మమత, పంచింగిలపాటి మమత 22వ డివిజన్. కరేటి మాలకొండయ్య 24వ డివిజన్. పట్నం ఆశ 25వ డివిజన్. షేక్ దివ్య 25వ డివిజన్. సింగరాజు ఉమా, కంప ఆంజనేయులు 27వ డివిజన్. కట్టా దుర్గారావు 33వ డివిజన్. 36వ డివిజన్ కల్లూరి. 37వ డివిజన్ జయమ్మ. దొడ్డి మధుసూదన్ రెడ్డి, పాదర్తి రమణమ్మ.
తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా గతంలో ఇంత పెద్ద ఎత్తున ఎప్పుడు లేని విధంగా ప్రజల ఆరోగ్యం కోసం ముఖ్యమంత్రి గారి సహాయ నిధి కింద పెద్ద ఎత్తున నిధులు విడుదల కావడం ఎంత సంతోషం అంటే, లేఖ ఇచ్చిన నెల రోజుల్లోపే ఆ యొక్క నిధులు విడుదల కావటం ఇది ఎంతో మంది పేద, నిరుపేద, సామాన్య, మధ్యతరగతి కుటుంబాలకి మేలు చేస్తూ ఉంది. ఇంతటి బృహత్తర కార్యక్రమాన్ని గతంలో ఎప్పుడూ లేని విధంగా పెద్ద ఎత్తున చేపట్టినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ నియోజకవర్గంలో వివిధ ప్రాంతాలకు చెందినటువంటి అనేక మందికి ఆ యొక్క ముఖ్యమంత్రి సహాయ నిధి కింద చెక్కులు లక్షలాది రూపాయలు అందించడం జరిగింది.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, చింతారెడ్డిపాళెం, నెల్లూరు.